అండి, welcome to Shalini vlogs అండి. అందరూ ఏం చేస్తున్నారు? నేను ఈరోజు ఏం చేస్తున్నానంటే మీకు మార్నింగ్ ఒక ఏ అరవకండి, ఈరోజు మార్నింగ్ నేను మా చెట్టుకు కాసిన వంకాయలు వీడియో తీసాను, అది అప్లోడ్ చేస్తున్నాను, అది చూడండి ఫస్ట్, తర్వాత ఇది వస్తుంది. నేను మా చెట్టుకు కాసిన వంకాయలతోటి ఇదిగోండి కర్రీ చేస్తున్నాను. నేను మా వారు కర్రీ చేసుకొని తిందామని చేసి ఇప్పుడు కర్రీ చేస్తున్నా. పిల్లలకి మార్నింగ్ దొండకాయ ఉంది. పని చూడండి, గిన్నెలన్నీ కడిగాను ఇటు, అదిగోండి. మళ్ళీ వెనక చూపించవే బట్టలు చూసారా ఎన్ని బట్టలు మడతేయాల్సినవి. ఇట్లా ఇట్లా అన్నీ ఇంకో బియ్యం కడిగి పెట్టాను. మా వారు ఇప్పుడు ఈ టైం ఎంత అయింది, ఎయిట్ థర్టీ దాటిందండి. స్నానాలు చేయాలి పిల్లలు, నాకు చాలా పని ఉంది. ఇప్పుడు నాకు వంకాయ కర్రీ కావాలి అని అంటున్నాడు. ఏం చేస్తాం, తప్పదు. కొన్ని కొన్ని ఆడవాళ్ళు అన్నప్పుడు పడాలి ఆ బాధలు కదండి. కొంచెమే కదా వంకాయలు, అందుకే నేను ఎక్కువ కాయగూరలు ఏం తీసుకోలేదు. అందులో మనం గ్యాస్ వెలిగిద్దామండి, మళ్ళీ నూనె కాగేసరికి లేట్ అయ్యిద్ది కదా. ముందే అన్నీ కడిగి పెట్టేసుకున్నాను. మార్నింగ్ ఈవినింగ్ టైము అసలు కర్రీ అనేది చేయాలనిపించదండి. ఈవినింగ్ టైం కర్రీ చేయాలంటే మహా చిరాకు, పని, పిల్లలు, కుదరదు. మా వారు ఎప్పుడు ఏం అడుగుతారో తెలియదు. అలా ఇది పిల్లలు స్నానాలు చేయాలి, అన్నాలు తినాలి. డస్ట్బిన్లో పడేస్తానులే. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేసుకుందామండి,
ఎందుకు సాల్ట్ ఎందుకు?
వంకాయలు పాడవకుండా.
కోయలేదుగా.
పొయ్యిలో దాంట్లో వేస్తా కట్ చేసి, ఇదో ఆగిపోయింది కదా. ఆయిల్ సరిపోదు, అందుకే మా వారు చేత క్యాన్లో దాంట్లో పోయిస్తున్నా. కూర్చొని ముచ్చట్లాడుతా ఉన్నా, చాలా టైం అయిపోయిందండి. పిల్లలు అసలు ఈ టైం పిల్లలు తినేసి పడుకుంటారు కూడా. సగం చాలేవే, ఎందుకంటే నేను ఎప్పుడు నూనె can miss చేస్తూ ఉంటా, కింద పోతూ ఉంటుంది, మా ఆయన తిడతా ఉంటాడు నేను.
అరవదండ్రా.
ఇదిగోండి మా చెట్టుకాయలు.
ముడ్డుకున్నాయి.
మేము ఎప్పుడు పొడుగు వంకాయలు తెచ్చుకోమండి, ఎప్పుడు ఎప్పుడు చేసుకోలేదు. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం, అది కూడా చెట్టుకు వచ్చిందని చేస్తున్నాను. ఎప్పుడు నేను మామూలు వంకాయలు తీసుకొని వస్తూ ఉంటా, ఇదే ఫస్ట్ టైం మేము ఈ వంకాయ చేసుకోవడం. లేతగా ఉన్నాయండి, బాగా బాగున్నాయి వంకాయలు.
కొట్టాడు
ఇదిగో అంతలో నూనె కాగిపోయింది కదా, ఉల్లిపాయలను పచ్చిమిరపకాయలు వేసేసుకున్నాం.
సార్ కొట్టమన్నారు.
ప్లీజ్ అండి, నా వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. అందరూ కష్టపడుతున్నాను కదా.
ఓ సంకలం పెట్టేసేది.
ఉండు నాన్న. మళ్ళీ రేపు మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించి మళ్ళీ పంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. మొన్న వీడియో నేను రెండు సెకండ్ టైం వెళ్ళినప్పుడు తీయలేదు, ఫస్ట్ వీడియోనే పంటి డాక్టర్ది పెట్టా నేను. ఏమైందంటే సెకండ్ టైం వెళ్ళాము, స్టార్ట్ చేశారు ట్రీట్మెంట్. మొన్న ట్రీట్మెంట్ చేయడానికి ఎంతసేపు అంటే గంటన్నర పట్టింది కదా, గంటన్నర చేశారండి. రూట్ కెనాల్ చేయాలంట దానికి, అంటే ఫోర్ టైమ్స్ రాయమన్నారు, త్రీ డేస్కి ఒకసారి అలా ఫోర్ టైమ్స్ పట్టిద్దంట. మళ్ళీ రేపు వెళ్ళాలి, ఇంకా పద్దాక అది ఎందుకులే లాస్ట్ సారి అయితే వీడియో తీయచ్చులే అని రేపైతే సెకండ్ టైం వెళ్ళాలి. రేపు మార్నింగ్ పిల్లల్ని పంపించేసి వెళ్తాం.
పది.
కాయలు పుచ్చిపోయిద్ది అనుకున్నా, అన్నీ బాగున్నాయి.
సార్ బాగున్నాయి.
అవి కొంచెం తెగుళ్ళ కనపడుతుంటే అవి పుచ్చిపోయిందేమో అనుకున్నా. కాయలు మొత్తం ప్రశాంతంగా బాగున్నాయి.
వాళ్ళిద్దరు కొట్టుకుంటున్నారు చూసావా?
డేయ్
డాడీ, మేమేం కొట్టలేదు డాడీ. లోపల లోపలే ఏడుస్తుంది.
సరే వస్తున్నా పద.
ఉల్లిపాయలు అయిపోయినాయండి, అన్ని వంకాయలు వచ్చింది.
మళ్ళీ నువ్వు మాకు జుట్టు పీకినప్పుడు అలాగే ఉంటుంది.
కలుద్దాం, మూత పెట్టేస్తే మగ్గిద్ది.
సరే, మనం ఇద్దరు పోదాం.
టమాటా వేసుకున్నాము.
అన్నం కూడా అయిపోయింది. సిమ్లో పెట్టేసి పిల్లలు ఫ్రెష్ అవుతున్నారు. వాళ్ళ డాడీ ఫ్రెష్ స్నానం చేపిస్తున్నాడు. ఇంకా వేగాలి. పసుపు వేసానండి, సాల్ట్ కూడా వేసేసాను. కలిపి మూత పెట్టేసుకుని అన్నం అయిపోయిందండి. ఇదిగోండి పిల్లలకి దొండకాయ ఉంది, పిల్లలు కలిపి పెట్టేస్తా. వాళ్ళిద్దరు వంకాయ తినరు. చూడండి ఎన్ని బట్టలు ఇవన్నీ మడత పెట్టాలి, గిన్నెలన్నీ సర్దాలి. కారం వేసేస్తున్నాను. లాస్ట్ ఇంక అయిపోయింది. నాకు మా వరకే కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. కర్రీ అయిపోవచ్చింది, అన్నం అయిపోయింది, గ్యాస్ ఆపేసుకుందాం. కర్రీ అయిపోయిందండి, ఆఫ్ చేసేసుకుందాం. అలాగే పిల్లలకి దొండకాయ అన్నాను కదా, ఇప్పుడే అన్నం అయింది, వేడిగా ఉంది. ఏమండి కలిపి వాళ్ళిద్దరికి చెరొకటి ఇచ్చేస్తే చాలా టైం అయిపోయింది. కలిపి ఇచ్చేసే ఇద్దరికి. వాటర్ ఆడే ఉంది, కొంచెం కలిపి ఇద్దరికి ఇచ్చేసా గదిలో. మా వారికంట అసలు తెగ ఆకలేస్తుందంట వంకాయ కర్రీ చూసి. నా పని చేసుకోవాలండి నేను. ఇంకా బట్టలు మత్తే సామాన్ అన్నీ సర్దేసేసి సర్దేశాను. క్యారేజ్ అంతా రెడీగా పెట్టేసాను ఫ్రెండ్స్. ఇంకేం లేదు ఫ్రెండ్స్, ఇది మడితే ఎలా ఫ్రెష్ అవ్వాలా, పిచ్చి వచ్చేస్తుంది ఇంట్లోని. లైట్ కూడా. ఇప్పుడు ఈ బట్టలు మొత్తం మడతేయాలి. తీసుకొచ్చేసే వర్షానికి ఈరోజు ఎండొచ్చిందని మొత్తం వేసి ఆరిపోయింది, తీసుకొచ్చి ఇక్కడ వేసాను. పిల్లలు హోంవర్క్ అని, ఇంకా వంట అని, సామాన్లు కడగడం, అదిగో సర్దడం, వంటగది పని అంతా ఇప్పుడు అయిపోయింది. ఇది ఏమో చూద్దాం, ఇప్పుడు మడతేస్తా మడతేస్తా లేకపోతే మార్నింగ్ పిల్లలు వెళ్ళిన తర్వాత మడతేద్దామని ఆలోచిస్తున్నాను. చూడండి ఇది వంకాయ కర్రీ చాలా బాగుంది, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. అదొక ఆనందం అండి, మన చెట్టుకి ఏదన్నా వస్తే కొంచెం చేసుకున్నా అదొక ఆనందం అన్నమాట, బాగుంటుంది అని తినాలనిపిస్తుంది. విడిగా అయితే అంత ఆనందం అనిపించదు. ఇంకో పని అంతా చేసేసుకున్నాం మార్నింగ్కి కష్టం లేకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడే అన్నం వేసుకున్నాం మేము, పిల్లలు పడుకున్నారు.
ఇదిగోండి వంకాయ కర్రీ సూపర్ ఉంది. ఇదిగోండి మా వారు కూడా తింటున్నారు. బాగుందండి,
సూపర్
బాగుందా? కానీ నీ ఫీలింగ్ చెప్తావా కొంచెం? మీ చెట్టు వంకాయలతో చేసినట్టు.
సూపర్గా ఉన్నాయి.
దాంట్లోకి నిమ్మకాయ పచ్చడి, బూందీ అన్నీ కలుపుకొని అంద ఆల్ మిక్సింగ్ చేసి తినేస్తున్నాడు. పిల్లలు ఇద్దరు పడుకున్నారు. ఇంకా టీవీ చూస్తా, బిగ్ బాస్ చూస్తా అన్నం తింటా ఉన్నాం మేము. చాలా బాగుంది కర్రీ, చాలా బాగుంది. ప్లీజ్ అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసి ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరికీ బాయ్ అండి.